నర్సీపట్నంలోని బ్రిటిష్ సమాధుల స్థలాల అక్రమదారుల నుండి రక్షించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి జి కోటేశ్వరరావు డిమాండ్ చేశారు. అల్లూరి సీతారామరాజు ఉద్యమ సమయంలో బ్రిటిష్ అధికారులు మరణించిన స్థలాన్ని గుర్తుగా భావిస్తూ పంతొమ్మిది సెంట్ల స్థలం పరిరక్షించాల్సిన ప్రభుత్వ యంత్రాంగం చేతులెత్తేసిందని విమర్శించారు. అక్రమ నిర్మాణాలు కొనసాగుతున్నప్పటికీ రెవెన్యూ, మున్సిపల్ అధికారులు స్పందించకపోవడం దుర్మార్గమన్నారు. ఈ స్థలాన్ని పార్కుగా అభివృద్ధి చేయాలన్న డిమాండ్తో పాటుగా అధికారులపై విచక్షణ విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని కోరారు. అయ్యన్న పాత్రుడు నియోజకవర్గంలో ఇలాంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని ఆయన మౌనాన్ని ప్రశ్నించారు. సిపిఎం ప్రజలను కలుపుకొని ఉద్యమాన్ని ముమ్మరం చేస్తామని హెచ్చరించారు.
నర్సీపట్నం నగర నడిబొడ్డులో ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదుల గుండెల్లో అగ్నిజ్వాల రగిలించినటువంటి అల్లూరి సీతారామరాజు చిహ్నంగా, ఆయన పోరాట స్ఫూర్తి చిహ్నంగా బ్రిటిష్ వాళ్ళ సమాధుల్ని ఇక్కడ పెట్టడం జరిగింది. అల్లూరి సీతారామరాజు గారు యొక్క పోరాట స్ఫూర్తి, ఆయన యొక్క స్వతంత్ర ఫలాలు భావితరాలకి విప్లవ స్ఫూర్తి అందించాల్సినటువంటి ప్రభుత్వం ఈరోజు ఈ స్థలాన్ని ఆక్రమణకు గురి అవుతుంటే చూస్తూ ఊరుకుంది. ఇక్కడ నిర్మాణాలు కడతా ఉన్నారు, షాపు నిర్మాణాలు కడతా ఉన్నారు. ఈ సమాధులకు ఎదురుగానే వైన్ షాప్ కూడా ఉంది. ఇంత దారుణంగా, ఇంత దుర్మార్గంగా ఈ ఆక్రమణకు గురవుతూ ఉంటే ఆర్డీఓ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, అలాగనే కలెక్టర్ గారు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు వీళ్ళందరూ ఏం చేస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దీన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంకి లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఈ స్థలంలో ఇప్పటికే ఈ సమాధులు ఏవైతే ఉన్నాయో వీటిలో శిథిలావస్థ చేరిపోయి ఉన్నాయి. దీన్ని డెవలప్ చేసి స్మృతివనంగా అభివృద్ధి చేసి, పార్కుగా అభివృద్ధి చేసి భావితరాల పిల్లల్ని తీసుకొచ్చి చూపించి అల్లూరి సీతారామరాజు పోరాడినటువంటి గడ్డ ఇది, నడిచినటువంటి గడ్డ ఇది, ఈ గడ్డలో ఆయన చేతిలో చనిపోయినటువంటి బ్రిటిష్ వాళ్ళు వీళ్ళని చెప్పి ఆ రకమైన స్వతంత్ర స్ఫూర్తిని రగిలించాల్సినటువంటి ప్రభుత్వం ఇంత నీరుగార్చి ఇక్కడ దీన్ని ఇంత ఆక్రమణకు గురవుతుంటే చూస్తూ ఊరుకుంటా ఉందంటే ఇది చాలా దుర్మార్గమైన చర్య. మేము ఇప్పుడు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం, వెంటనే కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి, ఆర్డీఓ గారు జోక్యం చేసుకోవాలి, నిర్మాణాలు వెంటనే ఆపేయాలి. ఎదురుగా ఉన్నటువంటి వైన్ షాప్ ఏముందో దాని అనుమతులు కూడా రద్దు చేసి ఆ వైన్ షాప్ బిల్డింగ్ కూడా పడేయాలని చెప్పి మేము కూల్చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మేము కలుపుకొని దీని మీద ఉద్యమం చేస్తాం. ఇది మొత్తం పంతొమ్మిది సెంట్లు నగర నడిబొడ్డులో ఉంది. చాలా మంచి ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తే, పార్కుగా అభివృద్ధి చేస్తే వచ్చినట్టు వాళ్ళు కూడా కూర్చుంటారు. నిత్యం స్వతంత్ర పోరాట స్ఫూర్తి అనేటువంటిది వస్తుంది. దాన్ని ఇప్పటికైనా ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.